మనుషులు ఎందుకు తనను ముట్టుకోరో తెలియదు. 7 ఏళ్ల వయసులో, 9 ఏళ్ల వయసులో, 10 ఏళ్ల వయసులో తనతో పాటు ఎందుకు ఆడుకోరో తెలియదు. పిల్లలందరూ ఆడుకుంటారు గ్రౌండ్లోకి వెళ్ళి. ఈ పిల్లవాడికి ఆడుకోవాలని ఉంటుంది. గ్రౌండ్లోకి వెళ్ళగానే అందరూ గ్రౌండ్ను వెకెట్ చేసి వెళ్ళిపోతారు. ఒక్కడే గ్రౌండ్లో నిలబడతాడు. నీళ్లు తాగుదామంటే నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, ఆడుకోవడానికి గ్రౌండ్ లేదు, పలకరించడానికి మనుషులు లేరు, షేక్ హ్యాండ్ ఇచ్చేవాడు లేడు, పక్కన కూర్చోబెట్టుకునేవాడు లేడు. ఒక రకంగా సమాజంతో కనిపించని శత్రువుతో యుద్ధం చేశాడు. బాల్యము ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థం చేసుకునే వయసు కాదు, సమయం కాదు. అయినా ఒకటి మాత్రం లక్ష్యంగా పెట్టుకున్నాడు, చదువు. ఎందుకు వచ్చాను ఇక్కడికి? చదువుకోవడానికి వచ్చాను. బయట కూర్చోబెట్టినా సరే ఎండకు ఎండాడు, వానకు తడిచాడు, చలికి వణికాడు, కానీ చదువును మాత్రం వదిలిపెట్టలేదు. ప్రతిభ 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 అంటారు చాలా మంది. మీరు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కనుక అందరం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో పోస్టులు చూస్తూ ఉంటే అసలు మనం ఏ సమాజంలో జీవిస్తున్నాం? 2025లో జీవిస్తున్నామా? 7వ శతాబ్దంలో జీవిస్తున్నామా? లేదా మనువాదం వచ్చినటువంటి కాలంలో జీవిస్తున్నామని అనిపిస్తుంది. సోషల్ మీడియాలో పోస్టులు, రిజర్వేషన్ ఉంటే చాలు ఉద్యోగాలు వస్తాయి, రిజర్వేషన్ ఉంటే చాలు సీట్లు వస్తాయి, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, రిజర్వేషన్ ఉంటే చాలు మంత్రి పదవులు, ఎమ్మెల్యేల పదవులు వస్తాయి. ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు. చాలా మంది నాకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఇట్లాంటి ఆలోచన ఉన్నది. ప్రతిభ, పెద్ద కులాలలోనే ప్రతిభ ఉంటుంది అనే ఒక భావన ఉంది కదా. ఆ భావన 10 సంవత్సరాల వయసులో అంబేద్కర్ విషయంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అదే టీచర్ క్లాస్ రూమ్లో బ్లాక్ బోర్డు మీద లెక్క వేస్తే ఆ లెక్క క్లాసులో కూర్చున్న బెంచీల మీద కూర్చున్న పెద్ద మనుషుల పిల్లలందరూ, పెద్ద కులాల పిల్లలందరూ ఆ లెక్క ఎవరు చేయలేకపోయారు. కానీ క్లాసు బయట ఉన్న అంబేద్కర్ ఆ లెక్క నేను సాల్వ్ చేస్తానని చెయ్యెత్తాడు. క్లాసు లోపలికి రాగలడా? బోర్డు ముట్టుకోగలడా? లెక్క చేయగలడా? కానీ ఆ టీచర్ సాహసం చేసి రమ్మన్నాడు. కానీ ఆ బెంచీల మీద కూర్చున్న ప్రతిభావంతుల పిల్లలు, సోకాళ్ళు ప్రతిభావంతుల పిల్లలు, మేము తినడానికి తెచ్చుకున్న టిఫిన్ బాక్సులు బోర్డు వెనుక ఉన్నాయి. అంబేద్కర్ ఒకవేళ ఆ బోర్డు ముట్టుకుంటే మా టిఫిన్ బాక్సులు మైలబడిపోతావని అంబేద్కర్ను లెక్క చేయనివ్వలేదు. This is Indian talent. వాళ్ళు చేయలేని పని ఇంకొకరు చేస్తామంటే అవకాశం ఇవ్వని టాలెంట్ ఇండియాలో ఆనాడు కొనసాగింది. అయినా అంబేద్కర్ విషాదం, దుఃఖం వెంటాడాయి. కానీ నిరాశ ఆవరిస్తే, అసంతృప్తి ఆవరిస్తే, ఎక్కడ వెన్ను చూపుతానో, ఎక్కడ చదువుకోలేనో, ఎక్కడ పారిపోతాననే భయం అంబేద్కర్లో ఉండి ఎక్కడ నిరాశ చెందకుండా చదువు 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 అనే ఏకైక లక్ష్యంతో ఆయన 10th క్లాస్లో ఆ జిల్లాలో ఫస్ట్ వచ్చాడు. అట్లా ఫస్ట్ వచ్చిన తర్వాత ఒక సన్మాన సభ ఏర్పాటు చేస్తే ఆ సభలో ఇంతకుముందు ఎవరో చెప్పారు, కేలుస్కర్ అనే టీచర్. కేలుస్కర్ అనేటటువంటి సంఘ సంస్కరణవాది. ఆయనేమి దళితుడు కాదు, ఆయనేమి బీసీ కాదు, ఆయన కూడా ఒక బ్రాహ్మణ సమాజం నుంచి వచ్చిన వాడే. ఆయన రోజు వాకింగ్ చేస్తూ ఉండేవాడు ఒక పార్కులో. అంబేద్కర్ ఇంట్లో కూర్చొని చదువుకోవడానికి ప్లేస్ లేదు. 14 మంది ఇంట్లో కుటుంబం.
ఒకరు 14 మందిలో 13 మందికి మాత్రమే ఉండే అవకాశం ఉంది ఆ ఇంట్లో, 13 మంది మాత్రమే పడుకునే అవకాశం ఉంది. కానీ అంబేద్కర్ వాళ్ళ నాన్న లేచి కూర్చుంటే అంబేద్కర్ పడుకోవాలి, అంబేద్కర్ లేచి చదువుకుంటుంటే వాళ్ళ నాన్న పడుకోవాలి. అట్లాంటి పరిస్థితి ఉంది కనుక పార్కులోకి వెళ్ళి చదువుకునేవాడు కూర్చొని చెట్టు కింద. రోజు కేలుస్కర్ వాకింగ్కి వచ్చి ఎవరు ఈ పిల్లవాడు అని పరిశీలించి 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చిన తర్వాత ఆ సన్మాన సభకు కేలుస్కర్ ఒక పుస్తకం పట్టుకొని వచ్చాడు. అంబేద్కర్ జీవితాన్ని మార్చిన పుస్తకం అది. బుద్ధుడి జీవిత చరిత్ర ఆ పుస్తకం పేరు. ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి అంబేద్కర్కి ఆ సభలో ఆయన బహుకరించాడు. ఆ పుస్తకం చదివిన తర్వాత అంబేద్కర్ జీవితంలో మెల్లగా మార్పు రావటం మొదలైంది. బుద్ధుడు చెప్పిన సిద్ధాంతం, బుద్ధుడి జీవితం, బుద్ధుడి ఆలోచన తన మీద విపరీతంగా ప్రభావితం చేశాయి. అప్పుడు ఈ దేశంలో కులం ఎందుకుంది, మనుషులు ఒకరికన్నా ఒకరు తక్కువ ఎక్కువలు ఎందుకున్నాయి, అసమానత్వం ఎందుకు కొనసాగుతున్నది, దేవుడి దగ్గరికి ఎందుకు పోనివ్వటం లేదు, గుడికి వెలుపల ఎందుకుంటున్నారు, అంటరాని వాళ్ళు ఊరికి దూరంగా ఎందుకుంటున్నారు, ఈ వ్యవస్థను మెల్లగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి బాంబే చదువుకోవడానికి వెళ్ళి ఇంకా చదివే కొద్దీ, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే కొద్దీ ఈ సమాజం అర్థమైంది. అర్థమైన తర్వాత ఇక్కడ నుంచి చదువుకోవడానికి కొలంబియా వెళ్ళాలంటే మళ్ళీ కేలుస్కరే అంబేద్కర్ను తీసుకొని బరోడా మహారాజు దగ్గరికి వెళ్ళాడు, గవికాడు మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒకే మాట అన్నాడు, మీరు ఈ దేశ చరిత్రలో మీ పేరు ఎన్ని రోజులు ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ అంబేద్కర్కి మీరు స్కాలర్షిప్ ఇస్తే ఈ ప్రపంచంలో అంబేద్కర్ పేరు ఉన్నంత కాలం మీ పేరు ఉంటుంది అని బరోడా మహారాజును కన్విన్స్ చేశాడు ఆయన. కేలుస్కర్ కన్విన్స్ చేస్తే 25 రూపాయల ఫెలోషిప్తో అంబేద్కర్ కొలంబియా వెళ్ళాడు. ఈ ఫెలోషిప్తో అక్కడికి వెళ్ళిన తర్వాత అంబేద్కర్ జీవితాన్ని అద్భుతంగా ప్రభావితం చేసిన వ్యక్తి జాన్ డివే. ఆ కొలంబియా యూనివర్సిటీ ప్రొఫెసర్. మీరు జాన్ డివే అని సెర్చ్ చేయండి గూగుల్లో, మొత్తం అమెరికా ఆధునిక విద్యా విధానాన్ని రూపొందించిన వాడు జాన్ డువే. ఇవాళ అమెరికా ఈ స్థాయిలో ఉందంటే అది జాన్ డువే పెట్టినటువంటి భిక్షనే. ఆయన ప్రొఫెసర్గా దొరకటం అనేది అంబేద్కర్ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు. జాన్ డువే దగ్గర శిష్యరికం దొరికి చదువుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఒక కొత్త ప్రపంచాన్ని చూశాడు అంబేద్కర్. ఇండియాలో తాను చూడని కొత్త ప్రపంచాన్ని చూశాడు. ఏమిటి ఆ కొత్త ప్రపంచం? అక్కడ అందరూ కలిసి చదువుకుంటున్నారు, అంటరానితనం లేదు. అక్కడ ఉన్నటువంటి మనుషులు తెల్లవాళ్ళు అంబేద్కర్ దగ్గరికి వచ్చి సెకండ్ ఇస్తూ ఉన్నారు, కౌగులించుకుంటూ ఉన్నారు. ఆడుకోవాలనుకుంటే అంబేద్కర్కు బ్యాడ్మింటన్ చాలా ఇష్టం, బ్యాడ్మింటన్ కలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఒకే టేబుల్ మీద కలిసి భోజనం చేస్తూ ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. ఒక కొత్త ప్రపంచాన్ని చూశాడు, తన జీవితంలో ఎన్నడూ చూడని ప్రపంచం. ఇలాంటి ప్రపంచం నా దేశంలో ఎందుకు లేదు అనే ప్రశ్న వచ్చింది. అక్కడ పీజీ కంప్లీట్ చేయాలంటే ఒక డిజర్టేషన్ ఇవ్వాలి, ఒక పేపర్ రాసే డిజర్టేషన్ సబ్మిట్ చేయాలి యూనివర్సిటీకి. ఆ డిజర్టేషన్ ఏం రాయాలి అనే సంశయంలో పడ్డాడు అంబేద్కర్. అప్పుడు జాన్ డివే ఒక సజెషన్ ఇచ్చాడు, నీవు భారతదేశంలో వర్ణ వ్యవస్థ ఉంది కదా, ఆ వర్ణ వ్యవస్థలో నువ్వు ఏ కమ్యూనిటీ నుంచి వచ్చావు అని అడిగాడు అంబేద్కర్ని. అంటే నేను అన్టచబుల్ కమ్యూనిటీ నుంచి వచ్చాను అన్నాడు. అప్పుడు జాన్ డివే చెప్పాడు, yes, you are the right person. భారతదేశంలో కుల వ్యవస్థ గురించి రాయడానికి నీవు మాత్రమే సరైన మనిషి. భారతదేశంలో కులాలు వాటి పుట్టు పూర్వోత్తరాల గురించి ఒక పేపర్ రాసివు అని అంటే, అప్పుడు తన జీవితంలో రాసిన మొట్టమొదటి రైటప్ భారతదేశంలో కులాలు దాని పుట్టు పూర్వోత్తరాలు పేపర్, అది డిజర్టేషన్ ఆ యూనివర్సిటీకి సబ్మిట్ చేశాడు. ఆ పేపరే తర్వాతి కాలంలో కుల నిర్మూలన గ్రంథానికి, అంబేద్కర్ రాసిన చాలా పుస్తకాలకి అది మూలమైంది. ఆ కొలంబియా యూనివర్సిటీ అంబేద్కర్ జీవితాన్ని మొత్తం మార్చిన తర్వాత ఆలోచన మారింది, పుస్తకాలు చదివాడు, ప్రపంచాన్ని అర్థం చేసుకున్నాడు, భారతదేశాన్ని అక్కడి నుంచి చూడడం మొదలు పెట్టాడు. అయితే బరోడా మహారాజుతో చేసుకున్న ఒప్పందం అయిపోయి ఫెలోషిప్ ఆగిపోయింది. ఆ ఒప్పందంలో ఏం రాసుకున్నారంటే, కొలంబియాలో చదవడం అయిపోగానే వచ్చి బరోడా మహారాజు ఆస్థానంలో ఉద్యోగం చేయాలి. ఆ స్కాలర్షిప్ అయిపోగానే తిరిగి వచ్చాడు, ఒప్పందం ప్రకారం ఉద్యోగంలో చేరాడు. కొలంబియా యూనివర్సిటీలో గాంధీ చదువుకోలేకపోయాడు, నెహ్రూ చదువుకోలేకపోయాడు, సర్దార్ పటేల్ చదువుకోలేకపోయాడు, బాబు రాజేంద్ర ప్రసాద్ చదువుకోలేకపోయాడు. ఎంతమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో ఎవరికీ అవకాశం రాలే, కానీ అంబేద్కర్కి వచ్చింది. అంత పెద్ద మేధావి, కొలంబియాలో చదువుకొని వచ్చిన మేధావి బరోడా మహారాజు ఆస్థానంలో ఉద్యోగంలో చేరాడు. కొలంబియాలో చదువుకున్న అంబేద్కర్ ఇండియాకు వచ్చి బరోడా మహారాజు ఆస్థానంలో పనిచేస్తే కులం పోవాలి నిజానికి. అంత పెద్ద మేధావి కుర్చీ మీద కూర్చున్నాడు, ముందు టేబుల్ ఉన్నది, అటెండర్లు మీ అందరికీ అటెండర్లు ఫైల్ తీసుకొచ్చి ఇస్తారు, అటెండరు అందరికీ ఫైల్ తీసుకొచ్చి చేతికిస్తున్నాడు. కానీ అంబేద్కర్ దగ్గరికి వచ్చేసరికి ఆ ఫైల్ని ఇట్లా విసిరి కొట్టి వెళ్ళిపోతున్నాడు టేబుల్ విని. 1-2 రోజుల తర్వాత చూశాక అడిగాడు, ఏమిటండి నా చేతికి ఇవ్వచ్చు కదా ఫైల్, ఎందుకు అట్లా పడేసిపోతున్నారంటే, మిస్టర్ అంబేద్కర్, నేను ఇక్కడ అటెండరే కావచ్చు, నేను ఇక్కడ తక్కువ జాబ్ కావచ్చు, కానీ నేను కులానికి నీకన్నా నాది ఎక్కువ కులం. ఒకవేళ ఈ ఫైలు నేను నీకు అందిస్తే, నీవు ఈ ఫైలు పట్టుకుంటే, నేను ఇటువైపు నీవు అటువైపు ఫైలు పట్టుకుంటే నీ అన్టచబిలిటీ ఈ ఫైలు ద్వారా నాకు అంటుతుంది, నేను మైలబడిపోతాను అన్నాడు అటెండర్. ఇది భారతదేశంలో కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్న మేధావికి జరిగినటువంటి గౌరవం. అంబేద్కర్ చాలా ఆత్మగౌరవం కలిగిన మనిషి. మీరు మొత్తం ఆయన హిస్టరీ అంతా చూడండి. అంత ఆత్మగౌరవం కలిగిన మనిషి కనుక సరే మనసులో అనుకొని ఆ తర్వాత అక్కడ కుండలో నీళ్లుంటే నీళ్లు తాగడానికి పోతే ఆ చుట్టూ ఉన్న పెద్ద మనుషులు ఆఫీసర్లు అందరూ, mister Ambedkar, if you want drink water you should be bring your own bottle, ఇక్కడ తాగడానికి వీల్లేదు. చదువుకున్న పెద్ద మనుషులు, పండితులైన వాళ్ళు. అంబేద్కర్ వైట్ పేపర్ తీసుకొని బరోడా మహారాజుకు రాజీనామా లేఖ రాసి ఆ లేఖ అక్కడ పెట్టి, ఇక నేను ఈ దేశంలో ఉద్యోగం చెయ్యకూడదు అనుకున్నాను. ఆయన నేను ఉద్యోగం చెయ్యకూడదు అనుకున్నాను కనుక ఇవాళ మనం ఇంతమంది ఉద్యోగస్తులు ఇక్కడ కూర్చోగలిగాం మిత్రులారా. లేకపోతే పాసిబుల్ అయ్యేది కాదు. ఉద్యోగం చేయకూడదు అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయి బాంబేలో లా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు.